జై దుర్గా, జై జై దుర్గా. ఈరోజు ఆర్యవైశ్య మహిళా మండలి వారిచే అమ్మవారికి విజయవాడ దుర్గమ్మ వారికి సార తీసుకెళ్దామని చెప్పని కార్యక్రమం నిర్వహించుకున్నామండి. ఆర్యవైశ్య మహిళా మండలి కళ్యాణ మండపం దగ్గర నుంచి లక్ష్మీ నరసింహస్వామి గుడి వరకు ఊరేగింపుగా ప్రదర్శనగా అందరూ మహిళలు విచ్చేశారండి. ఇక్కడ నుంచి విజయవాడ దుర్గమ్మ వారి గుడికి చేరుకుంటామండి. ఆ ఆషాఢ మాసంలో అమ్మవారికి సార పెట్టడం అనేది ఆచారంగా వస్తుంది. మంచి జరుగుతుంది అందరికీ, అమ్మ చల్లగా చూస్తుందని చెప్పని ఇలా పద్ధతిగా అందరం పది సంవత్సరాల నుంచి అలా ఆడపడుచుల చేత తీసుకెళ్తున్నామండి. అలాగే అమ్మవారికి దుర్గమ్మ వారికి మన దీవ మా అమ్మవారి దీవెనలు మనకి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పని చెప్పని ఇది ఇలా పద్ధతిగా తీసుకెళ్తున్నాము. ఈ మిగతా విశేషాలన్నీ కూడా mangalagiri times channel ద్వారా వీక్షించండి.
ముందుగా ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారికి దుర్గా బెజవాడ కనకదుర్గ అమ్మవారికి సార తీసుకెళ్తున్నాము. ఎందుకు అంటే మన ఆడపిల్లకి ఎలా తీసుకెళ్తాము, కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఈ మాసంలో పుట్టింటికి వస్తారు. ఆ సందర్భంగా అట్లా అమ్మవారికి మనం సార తీసుకెళ్తున్నాము. గుప్త నవరాత్రులు కూడా ఇది ఆషాఢ మాసంలో ప్రత్యేకమైన మాసం. ఇది మన ఆర్యవైశ్య కళ్యాణ మండపం నుంచి ఆర్యవైశ్య మహిళా మనులందరూ కూడా అమ్మవారికి మన ఎంతో భక్తి శ్రద్ధలతో చీర, పసుపు కుంకం, చలిబిడి పసుపు కుంకాలతోటి, స్వీటు హాటు ఫ్రూట్స్ తోటి అమ్మవారికి ఎంతో ఇష్టంగా ప్రేమగా అమ్మవారికి సమర్పించదలిచి అందరము అమ్మవారికి సారె తీసుకెళ్తున్నాము. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
జై జై దుర్గా,
జై దుర్గా భవానీ మాతాజీకి జై, దుర్గా భవానీ మాతాజీకి.
జై జై. అందరికీ నమస్కారం అండి. ముందుగా ఆషాఢ మాసం అంటే ఆ పెళ్ళైన వాళ్ళు కొత్తగా పుట్టింటికి వస్తారండి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి సారా సమర్పించడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది. విజయవాడ దుర్గమ్మ వారికి మా ఇంటి ఆడపిల్లగా భావించి, అమ్మలుగా నమ్మని మా ఇంటి ఆడపిల్లగా భావించి అమ్మవారికి సారా సమర్పించడం జరుగుతుందండి. అమ్మవారికి చీర, సార, చలిమిడి చలవ కోసం ప్రతి ఆడపిల్లకి తల్లి పెడుతుంది. ఆ తల్లికి మేమే పెట్టాలి, మా చేతులతో పెడుతున్నాము. ఆ తల్లి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలి అని చెప్పేసేసి చలిమిడి పెడతా పెడుతుండటం జరుగుతుందండి. ఈ ఈ దీనికి ఆర్యవైశ్య మహిళా మందులు అందరూ మాకు సహకరిస్తారు. మహిళా మండలి తరపున మేము ఈ సారే సారె తీసుకెళ్ళటం జరుగుతుందండి.
పది సంవత్సరాల నుంచి
ఇది పదో సంవత్సరం, పది సంవత్సరాల నుంచి మేము సారె తీసుకు వెళ్తున్నామండి.
గుప్తా గారి ఆధ్వర్యంలో
ఇక్కడి నుంచి మాకు ఎంతో సహకరిస్తూ ఉంటున్న శంకా బాలాజీ గుప్తా గారు, మద్దెల ప్రసాద్ గారు, శంకా శ్రీను గారు, ఇలా అందరూ మాకు వెన్నంటి ఉండి ముందుకు తీసుకువెళ్తున్నారండి.
శంకా శ్రీను గారు,
మహిళా మండలి ప్రెసిడెంట్ గారైన మాజేటి మీనా గారు, అలాగే కొనికళ్ళ దీప్తి, చెరుకూరి వర్ధిని గారు, కొనకళ్ళ రమాదేవి గారు, నేరేళ్ల పద్మజ గారు, మాజేటి శ్రీదేవి గారు, శంకా రాధిక, తాడికొండ నటరాజ్ కుమారి గారు, తాడికొండ లావణ్య గారు, మాజేటి లలిత గారు, ఇలా సు మాజేటి సుజాత గారు, ఇలా అందరూ మాకు చేయూతనిస్తున్నారండి.
సుజాత గారు.
అమ్మవారికి సారె సమర్పించడం అనేది కన్నుల విందుగా మాకెంతో అదృష్టంగా భావిస్తూ అమ్మవారికి సారె తీసుకెళ్తున్నాము. ఆ దుర్గా భవాని అందరినీ చల్లగా చూడాలని, నిండు నూరేళ్లు పసుపు కుంకాలతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ప్రతి ఆడపిల్ల ఉండాలని ఆ భవానీ మాతని కోరుకుంటున్నాం. జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా మాతాకు జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
రక్షించవయ్యా లక్ష్మీ నరసింహ, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ, కక్షబునకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. పేదవారినాదరించి సేద తీర్చువాడవని, పేదవారినాదరించి సేద తీర్చువాడవని, సిరులదేవి శ్రీలక్ష్మి హృదయాని వాసివని నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవా, నమ్మినాము ఓ దేవ నరసింహమము బ్రోవ, సకల లోక పాలిత సర్వజనుల పూజిత.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా,
జై దుర్గా, జై దుర్గా, దుర్గా
జై దుర్గా, జై దుర్గా, జై దుర్గా మాతాజీకి దుర్గా మాతాజీకి లక్ష్మీ నరసింహ స్వామికి రాజ్యలక్ష్మి మాతాకు పానకాల లక్ష్మీ నరసింహ స్వామికి.
జై జై దుర్గా, జై జై దుర్గా, జై, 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 జై.
ముందుగా రాజ్యలక్ష్మి సమేత మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహస్వామికి జై. రాజ్యలక్ష్మి సమేత మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహస్వామికి, రాజ్యలక్ష్మి సమేత మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహస్వామికి. ఈ రోజున ఆషాఢ మాసం మొదటి శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ సందర్భంగా మన మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి వారి సభ్యులు అందరూ కూడా చక్కగా ఈ ఉదయం అలా కార్యక్రమాలన్నీ శుభ్రంగా అవజేసుకొని తదనంతరం మా విజయవాడ దుర్గా మాతాజీకి ప్రతి సంవత్సరం సారి తీసుకునే ఆచారం ఉంది. ఈ సందర్భంగా ఆ సారి తీసుకోవటం సారి తీసుకుని వెళ్ళటంలో ఆర్యవైశ్య మహిళలందరూ కూడా కలిసికట్టుగా చక్కగా అందరూ కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఊరేగింపుగా ఆర్యవైశ్య మహిళా సంఘం అంతా కూడా లక్ష్మీ నారసింహస్వామి దేవా దేవస్థానం వరకు వచ్చి ఇక్కడ నుంచి కూడా విజయవాడ బయలుదేరి వెళ్తారు. అమ్మవారి కృపకు వీళ్ళందరూ కూడా పాత్ర వల పాత్రలు అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మహిళా సంఘం అధ్యక్షురాలు మాదేటి మీనా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోండి.
సకల లోక పాలిత సర్వజనుల పూజిత రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, శంకు చక్రధారుడని సింహరూప వీరుడని దుష్టనాశపాలుడని శిష్టరక్షధనుడవని, వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ, వేడుకొంటిమో దేవా వీడనంటి నీ సేవ, మనుజలోక పాలన మధురగాన శోధన, మనుజలోక పాలన మధురగాన శోధన, రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. కక్షబూనకయ్య రాక్షస సంహార రక్షించవయ్య లక్ష్మీ నరసింహ. మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని, మంగళగిరి కొండపైన రంగరంగ వైభవాన మంగళకర నామాన మమ్మేలే దేవుడని, నీ దరికి చేరేము.
జై జై దుర్గా, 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 జై జై దుర్గా.